నేను నా సంగతి మీకు తెలియదు సార్. ఇంకా మాది మేము పుట్టి పెరిగింది ఇక్కడ కాబట్టి ఈ కథ వాళ్ళందరూ పాపం ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి సినిమాలు తీసేవాళ్ళు కదా, మాది ఇక్కడే కాబట్టి Bandla Ganesh రెండో యాంగిలే మీకు ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
నాకు నయీములు భయములు నడవదు సార్. నాకు
హ్మ్. చెప్పండి, మీ అదర్ యాంగిల్ చెప్పండి.
మాకు నయీములు భయములు నడవదు మాకు.
హ్మ్.
ఎవడైనా మేము శాసిస్తాం మా ఊర్లో. మా మమ్మల్ని వచ్చి ఈగ వాలదు, మా మీద
అదే. ఓకే.
ఈగ వాలదు.
చెప్పండి, మీ నెగెటివ్ షేడ్ చెప్పండి.
నెగిటివ్ షేడ్ మా మీద ఈగ వాలదు అంతే.
హ్మ్.
మమ్మల్ని ఎవరేం చేయలేరు,
ఓకే.
మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అంతే.
హ్మ్.
బండ్ల గణేష్ని ఎవరు టచ్ చేయలేరు.
ఓన్లీ షాద్ నగర్‌లోనా? లేకపోతే ఎక్కడైనా?
ఎక్కడైనా హైదరాబాద్ కానీ ఎవరైనా మమ్మల్ని టచ్ చేయలేరు అంతే, కష్టం.
హ్మ్. ఓకే. అంటే ఏంటి ఆ నమ్మకం? అంటే
నమ్మకం నాకున్న సర్కిల్ అట్లాంటిది.
అంటే చెడు చేసినా ఎవరేం చేయరనా? ఎట్లా? మంచి చే
నేను ఎవరిని చెడు చేయను, నా జోలికి వచ్చినా కూడా నన్ను నా మీద ఏగ వాడటానికి కూడా భయపడుద్ది.
ఓకే. ఓకే.
అది నా బ్యాక్గ్రౌండ్.
ఓకే.
చూసినట్టు పొద్దుట ఏం మాట్లాడతారు సార్ మీరు, ఏం మాట్లాడతారు సార్?
ఆహాహా, పది అడిగితే నాకు వర్కౌట్ కాదన్నాను. మీరు ఒక ఇరవై లక్షలు ఏమన్నా వర్కౌట్ చేస్తారా?
సమ మీరు కరెక్ట్గా మాట్లాడండి, మీరు పద్ధతిగా మాట్లాడండి.
ఒక ఇరవై లక్షలు ఏమన్నా ఒక
మీరు మీరు ఊరికే ఊరికి ఊరికే ఊరికి పిచ్చి పిచ్చిగా ఊహించుకొని పిచ్చి ఇంటర్వ్యూలు చేయకండి.
కాదు గణేష్ గారు, నాకు ఎంత ఇస్తారో కెమెరా ముందు ఎవరి దగ్గరైనా ఒకటేనండి.
వేరే వాడి దగ్గర చేయండి, మా దగ్గర చేయకండి సార్. మీరు ఏవాడో ఏంది మీరు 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 ముదురై ఉండొచ్చు, మీకంటే పెద్ద ముదురులు మేము.
ఆయన పది అన్నాడు, మీరు పెద్ద ప్రొడ్యూసర్ కదండి, ఒక ఇరవై అండి.
మీకు మీరు ఇంటర్వ్యూలు చేసి ఫేమస్ అయ్యి ఉండొచ్చు. మేము మా కెరియర్ ఆఫీస్ బాయ్గా స్టార్ట్ ఇక్కడికి వచ్చామంటే మేము ఇలాంటి వాళ్ళం ఇంతమందిని చూసి ఉంటాం. మీరు ఏ కలిసి కమ్మా అవన్నీ జట్టంతా కాదు, మీరు అనంతపూర్ నుంచి వచ్చి నాలుగు ఇంటర్వ్యూలు చేసి ముదురులాగా అదింట ఇల్లు ఆక్రమించేసుకుంటారు.
అందుకేనండి జుట్టు అంతా ఊడిపోయింది, మీకు ఎక్కువ జుట్టు ఊడిపోయింది.
ఎవడసారి చెప్పినాడికి బుద్ధి ఉండాలి, అడగటానికి మీకు అవ సంస్కారం ఉండాలి గురుగారు. మధ్యలో చెరువు సూర్య అనేవాడు భానువాడు అన్నాడు, పొద్దుటూరు ముప్పై ఐదు లక్షలు, వంద కోట్లు ముప్పై ఐదు లక్షలు. నా చరిత్ర ఏందో మీరేందో వందకు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళి చేసుకోండి. నేను ఐటీలు ఎంత కడతాను? చెక్ బౌన్స్ కేసులు ఉంటే చెక్ బౌన్సుల్లో కేసులు ఉండవా సార్? మనిషికి వేల కోట్ల అప్పులు ఉన్నాయి, మనుషులకి వేల కోట్ల అప్పు ఉండే అప్పు ఉన్నంత మాత్రం ఆడు నేరగాడా? నిరూపించాలి. డబ్బులు చెక్ ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం, కేసు అయింది, పొద్దుటూరు పోతే ఇల్లు ఆక్రమించుకున్నట్ట ఎందుకు సార్?
మీరు ఆక్రమించుకున్నారని నేను చెప్పలేదు. మీరు ఆక్యుపై మద్దెల చెరువు సూరి గారు ఆ విషయంలో గొడవలోనే ఆయన ఆక్యుపై చేసుకుంటారంటారు అంతా కదా, మీ సమూహంలో జరిగిన గొడవ అని చెప్తాను, మీరు కాదు.
మీరు అన్నారు ఆడేవాడు ఆయన. అరే నా నా జీవితం నా నా జీవితం నా జీవితం మీరు చదివి నా జీవితం తెరిచిన తెల్ల పుస్తకం నాగరాజు గారు.
మీరు సరిగా వినాలి.
నేను ఈ రోజు వరకు కూడా మీరు అన్నారు చూడండి, ఈ మధ్యలో చెరువు సూర్య వాళ్ళందరూ నాకు చూడటానికి కూడా నేను చూడలా నేను చూడలా మీరు ఊరికే ఏదో ఒక విధంగా మీ ఇంటర్వ్యూని హైలైట్ చేసుకోవటానికి, నా రాజకీయ జీవితాన్ని ఇబ్బంది పెట్టడానికి, నన్ను కాంట్రవర్సీ చేయటానికి మీరు ఎట్లా వచ్చి మీకు నాలుగు కాదు కాదు నాలుగు ఎవరు ఎవరు అనే హండ్రెడ్ పర్సెంట్ అవుతారు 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 చూడు, పది లక్షలు హిట్టింగ్లు ఉంటాయి మీకు, పది లక్షలు.
అంటే బండ్ల గణేష్ గారి ఇంటర్వ్యూతోనే హైలైట్ అయిపోతుందా? బండ్ల గణేష్ గారి ఇంటర్వ్యూతోనే హైలైట్ అయిపోతుందా? ఎందుకు అవుతారు? ఎందుకు అవుతారు? ఎందుకు?
నాకంత క్రేజు. బండ్ల గణేష్ అంటే ఒక బ్రాండ్, చూసుకోండి మీరు.
ఓకే ఓకే ఓకే. అందుకే మీకు అంత క్రేజు కాబట్టి మీడియాతో ఆడుకుంటుంటారు అంటుంటారు కదా.
నా మీరు లేకపోతే మీరు మీరు మిమ్మల్ని అనంగాలే మీరు అంత బాధపడ్డారే మీరు.
బాధ ఏం లేదండి, నేను ఓపెన్ మాట్లాడుతున్న బాధ ఏముందండి?
మా మీరు
ప్రశ్నించడం నా హక్కు అయితే నన్ను తిరిగి ప్రశ్నించడం అది మీ హక్కు.
మరి లేకుంటే
నేను తప్పు అని చెప్పను, నేను తప్పు అని ఎప్పుడు చెప్పను. గణేష్ గారు గుర్తుపెట్టుకోండి, నేను నాయకులు ఒకటి చెప్తా, నేను ఎలా ప్రశ్నిస్తానో అలాగే మీరు నన్ను ప్రశ్నించండి, నాతో డిబేట్ చేయండి అంటాను.
అసలుగా అరే అదే నేను ఏదో ప్రశ్నించా చేశాను.
నేను పొరపాటు ఉంటే బాధపడను, అలా అలా బాధపడతారు నేను జర్నలిస్ట్ కాదండి, నాకు ఒక సొంత మిల్లు ఉందండి, సొంత మిల్లు ఉందండి
మీరు అన్నారు నిజంగానే సార్. కాదు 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 మీ అనంతపూర్లో మీ ఆస్తులు ఎన్ని ఉన్నాయండి ఇప్పుడు? మీ సొంత ఇల్లు ఉందా? కాదు, బయట చాలా వేరే బినామీలు పేరు చాలా పెట్టారని చెప్పుకుంటున్నారు ఏంది?
అని ఇప్పుడిప్పుడే చేసుకుంటున్నానండి.
మా
ఒక ఐదారు మంది బినా ఉంది, ఇప్పుడిప్పుడే తయారు చేసుకుంటున్నాను.
అది బయట అందరినీ బాగా ఇబ్బంది పెడతారంటారు ఏంటి సార్?
ఏ కాదు బనేష్గా.
ఎందుకు సార్ ఇబ్బంది పెట్ట? నాకు ఎవరో బినామీలు లేరు, నాకెవరో బినామీలు లేరు, నేను ఒకటికే బినామీ ఆంధ్ర బ్యాంకే.
మరి బొత్స గారికి మీరు బినామీ అని ఎందుకు అప్పుడు విమర్శలు వచ్చాయండి?
ఏనండి నాకు అదే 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 మీరు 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 మిమ్మల్ని అంటున్నారు కదా, మీరు చేయటం, మీరు కూడా అనంతపూర్ పెద్ద పెద్ద నాయకులు బినామీ.
అంటే బొత్సగా
విజయసాయి రెడ్డి అంటావు, ఎన్టీఆర్ అంటావు, మెగా ఫ్యామిలీ అంటావు, దీనికి ఏ సంబంధం లేకుండా పోసానంటావు. ఒక క్లారిటీతో క్వశ్చన్ రాసుకొని రేపు రా ఇంటర్వ్యూకి.
ఓకే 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 నేను పక్కా క్లారిటీతో ఉన్నా.
నువ్వు సంబంధం నువ్వు అడిగే కాదన్నా, నువ్వు ఏ ఆగా ఆగన్నా, ఏ నువ్వు కాదు.
ఒక ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీకి దగ్గరైతే ఒక ఫ్యామిలీకి దూరం అన్నారు కదా, దానికి వివరాలు చెప్తున్నా నేను.
అరే అన్నా అన్నా ఓ అన్నా, నువ్వు వేరే వాళ్ళు ఇరికించుకో. నీ నీ వల్ల నువ్వు పెట్టే బోన్లో ఎలికలు చాలా ఉంటాయి, పడేయి. నీ Bandla Ganesh పడ్డావు, బండ్ల గణేష్ పడ్డావు.
ఓకే ఓకే
నువ్వు వన్ బై వన్ క్వశ్చన్ కరెక్ట్గా అడుగు, నువ్వు లక్ష క్వశ్చన్లు అడుగు, నేను లక్ష సమాధానం ఇస్తా.
ఓకే నేను అడిగేది స్ట్రైట్గా అడుగుతున్నా.
సంబంధం లేని మాటలు మాట్లాడుకో. నేను నువ్వు నువ్వు నా మాట ఫస్ట్ నువ్వు ఎత్తుకున్నదే తప్పు. నువ్వు ఎత్తుకుంది ఆంధ్ర అన్నావు, విజయసాయి రెడ్డి గారు అన్నావు ఆన్సర్ ఇచ్చా, కేసీఆర్ గారు అన్నావు ఆన్సర్ ఇచ్చా, you know NTR గారు అన్నావు ఆన్సర్ ఇచ్చా, చిరంజీవి గారు అన్నావు మెగా ఫ్యామిలీ అంటే ఆన్సర్ ఇస్తా, మళ్ళీ ఇంకో పోసాని అడుగు ఆన్సర్ ఇస్తా.
ఓకే ఓకే ఇంకా ఉంది ఇంకా ఉంది okay ఓకే
అంతేగాని దాన్ని దీన్ని కింద పైన పెట్టి నన్ను ఇబ్బంది పెట్టాలని నేను అసలు నువ్వు లింకులు పెట్టడం, నువ్వు ముందు నిద్రపోకుండా రాసుకొని వస్తావు ఈ నెట్ట లింకు పెట్టాలని.
మీరు లింకులు పెడతారు కదా, మేము కూడా లింకులు పెట్టి అడుగుతుంటాము.
నేను లింకు కానీ గింకు కానీ పెట్టను.
ఓకే
నువ్వు తొమ్మిదింటి దాకా నీ ప్రోగ్రామ్ ఎట్టె కొట్టాలని చూసా, మళ్ళీ నన్ను తిడతావు, నన్ను మనకున్న రిలేషన్తో మళ్ళీ నేను వచ్చి నేను ఒప్పుకున్నా, అది గుర్తుపెట్టుకో.
ఓకే ఓకే నేను ఎందుకు అన్నానంటే ఒక ఫ్యామిలీకి దగ్గరంటే ఒక ఫ్యామిలీకి దూరం అయినట్టు అన్నారు కదా, దానికి సీక్వెన్స్గా ఇది అన్నాను అనమాట.
అసలు కాదండి, అసలు ఎన్టీఆర్ ఫ్యామిలీ ఏంది, మెగా ఫ్యామిలీ ఏంది, నువ్వు మాట్లాడే మాటలు పోస ఏ ఇష్యూలో అన్నాను, ఏ ఇష్యూలో అన్నాను అడగవే.
ఎందుకు ఎందుకు
నువ్వు నువ్వు ఎత్తవా స్వామి, నువ్వు ఎత్తకుండా నేను ఎంత చెప్తా.
మీరే చెప్పండి ఆ ఇష్యూ ఏంటో మీరే చెప్పండి. నేను అన్నాను కదా పోసాని గారిని ఎందుకు ఆ మాట అన్నారు, మరి ఆ ఫ్యామిలీ కూడా ఒక ఫ్యామిలీనే కదా, ఆ ఫ్యామిలీకి ఎందుకు దూరమైన చెప్పండి.
ఎందుకు పోసా పోసాని అనేవాడిని ఎందుకన్నానంటే ఒక తల్లిని ఒక తల్లిని ఆ రోజు ఒక తల్లిని కామెంట్ చేశాడు కాబట్టి, ఒక అమ్మని మనకేం సంబంధం, మనకి జన్మనిచ్చి మనకి తన పాలు ఇచ్చి తన బిడ్డలను మోసి తొమ్మిది మాసాలు కానీ బతకండ్రా నాయనని పంపిస్తే మన అమ్మ మన ఏం చేసిందండి, అమ్మని తిట్టడం అవన్నీ తిడితే ఆ రోజు హట్ అయ్యి అన్నా కానీ నాకు అంతేగాని నువ్వు Bandla Ganesh మీద కోపం అంటే నన్ను తిట్టు, నన్ను కొట్టు, నన్ను, కానీ మా అమ్మ నాయన ఏం చేశారు సార్?
ఓకే ఓకే ఓకే
అమ్ ఎప్పుడైనా బియాండ్ the limit నే మనం మనం కొట్టుకోవాలి కానీ మన అమ్మల్ని మన జన్మనిచ్చినందుకు మన అమ్మ నాయనను మన మన కడుపును పుట్టిన మన పిల్లలకి ఏం బాధ్యత సార్?
okay అది తప్పే, అది ఎవరు కాదని లేదు, తప్పే అది.
అంతే అంతేగాని నాకు పోసాని ఆ విషయం మీద విభేదించా, పోసాని భార్య నాకు క్లోజు, పోసాని పిల్లలు నాకు క్లోజు, కానీ ఈ మధ్య మాట్లాడటం లేదు ఎందుకంటే కలవలేదు. అంతేగాని పోసాని అనేవాడు నాకు ఎన్నో వేషాలు రాశాడు. నా సినిమాలో ఆయనకి లైఫ్లో మర్చిపోలేని వేషం ఇచ్చే టెంపర్లో నాకు ఏ విధమైన లేదు.
అదే
అంటే దేనికైనా ఒక క్రాస్ ఉంటుంది నాగరాజ్ అన్న, ఒక క్రాస్ ఒక గీత ఉంటుంది. సీతాదేవిని కూడా రాముడు గీత దాటొద్దు అన్నాడు. రాముడు మాటని ఒక గీత దాటితే ఇలా రావ రావణాసురుడు ఎత్తుకపోయిండు.
ఓకే ఓకే
అర్థం కాలా ఎందుకు గీత గీశాడు? అమ్మ ఈ గీత దాటితే డేంజర్ జోన్లో పడతావు తల్లి అన్నాడు.
అంతే.
ఆ డే ఆ డే వేరే వాడు లక్ష్మణుడు గెటప్లో వచ్చి ఆయన మోసం చేశాడు. సీతాదేవే మోసం చేయగలిగేవారు. నీకు అంత నువ్వు కూడా నువ్వు నువ్వు రావణాసురుడు అంటాడువి, నువ్వు ఒక గీత ఉండదు, గీత గీసుకొని ఉంటాం మేము, నువ్వు రాంగాల ఆ గీతను దాటడానికి ట్రై చేస్తావు.
ఓకే
గీత దా ఇనో అరే ఇరవా ఈయన ఒక గీత గీస్తావు, ఏ గీత గీస్తావు, గీత గీసి ఎట్లా కొట్ల మమ్మల్ని నాన్న సంకల్ నాకు ఇచ్చి గీత దాటిస్తావు.
అంటే ఈ సినీ రంగంలో కాబట్టి ఎవరైనా కావచ్చు, గీత దాటితే బండ్ల గారి నోట్లో పడక తప్పదు.
ఆ దాటినాక నువ్వు మమ్మల్ని ఫుట్బాల్ ఆడుకొని మీములు గీములు చేసి రాజశేఖర రెడ్డి గారు ఓడిపోయారా అంటావు, ఏదో ఒక తప్పు గబక్కన అంటావు, దాన్ని వందేళ్ళు చావలేదు.
మీరు అన్నదే కదా.
ఇవన్నీ కాదయ్యా నువ్వు. అందుకనే నీతో ఒక దేనికైనా ఒక గీత ఉంటుంది. ఈ గీత యువతలో నన్ను వంద క్వశ్చన్లు అడుగు, నన్ను కనిపిజి చేసి గజిబిజి చేసి తప్పు చేసి రాంగ్ చేసి నువ్వు నన్ను గీత దాటియకు, దాటిస్తే నేను ఆన్సర్ చేయను.
ఎవరు గజిబిజి చేసినా ఎవరు గజిబిజి చేసినా మీరు గజిబిజి అవుతారా?
వామ్మో నీ కానీ
మీ మీరు ఓకే, మీ మీరు మీ మీరు అందరితో క్లోజ్గా ఉంటారు.
అరే నీ అరే అరే ముదురుకి నువ్వు
పోసాని గారి వల్ల వైఫ్ క్లోజ్, అందరూ క్లోజే. పూరి గారి ఫ్యామిలీ కూడా చాలా క్లోజే.
అంటే అంటే
అంటే క్లోజ్ ఉంది కాబట్టి కొద్దిగా ఇలా అంటుంది, కొద్దిగా లూజ్ టాక్ కూడా చేస్తుంటారు అప్పుడప్పుడు, క్లోజ్ కాబట్టి.
ఏం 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 లూజ్ స్టాక్ చేసిన ఒకటి చెప్పా?
అవును, ఇప్పుడు పూరి జ అవునండి, పూరి జగన్నాథ్ కుమారుడు పూరి ఆకాశ్.
అది లూజ్ స్టాకా? అది లూజ్ స్టాకా? అది లూజ్ స్టాకా?
అవునా? మరి పూరి గారు ఎందుకు స్పందించారు?
అది లూజ్ అది అది లూజ్
నాలుగు జాగ్రత్త పెట్టుకో, నాలుగు ఉన్నంత వరకు మాట జరుగు. ఆయన కూడా స్మార్ట్గా వార్నింగ్ ఇచ్చారు కదా మీకు.
అస్సలు అనలేదు, అస్సలు అనలేదు. పూరి అనేవాడు అనలేదు.
మొత్తం ట్యూబ్ చూపెట్టమంటారా?
చూపివే చూపియే చూపి చూపి సి సి చూపి.
ఆ సెల్ తీసుకోండి బాబు, ఆ సెల్ తీసుకోండి, ఆ సెల్ తీసుకోండి, ఆ సెల్ తీసుకోమట్లా, సెల్ తీసుకో.
పూరి నిన్న కూడా పూరి ఏం మాట్లాడుతావు, నాలుగు జాగ్రత్తగా పెట్టుకో. ఏం అరే నీకు ఇచ్చిండేమో నీ పెట్టు
పూరి గారు వార్నింగ్ ఇచ్చారు కదా, మొత్తం ఆల్ ఛానల్లో ఆల్ ఛానళ్ళలో వచ్చింది. ఇప్పుడే ఇప్పుడే చూపిస్తాను, ఇప్పుడే చూపిస్తాను.
పెట్టు, లేకపోతే ఇక ఆ ఇంటర్వ్యూ బందేగా. పూరి అనే Bandla Ganesh వార్నింగ్ ఇవ్వకపోయిందంటే నీకు బందేగా, నేను చెప్తున్నా.
అంటే మీ పేరు ఎత్తకుండానే స్మూత్గా స్మూత్గా వార్నింగ్ ఇచ్చాడు.
ఏ పెట్ట, ఎవరు స్మూత్గా వార్నింగ్ ఇచ్చా?
మీ పేరు ఎత్తకుండానే, మీ పేరు ఎత్తకుండా స్మూత్గా వార్నింగ్ ఇచ్చాడు.
ఏ నువ్వు నువ్వు కుక్స్ నువ్వు
స్మూత్గా వార్నింగ్ ఇచ్చారు కదా.
ఏ పా ఏం స్మూత్ వారు నా ఫ్రెండ్ అండి, ఫ్రెండ్ నా ఏం మాట్లాడు తప్పు మాట్లాడానా?
బండ్లను ఎంతోమంది ఎంత ఫ్రెండ్ అయితే అలా మాట్లాడతారా? ఎంతోమంది హీరోలను చేసి కన్న కొడుకు దానికి లేకుండా పోయి ఎక్కడ పోయావన్నా?
ఏ ఏ ఏ తప్ప తప్ప అది తప్ప అది తప్ప అది తప్ప అది తప్ప.
అదే మీ పేరు తప్పితే వేరే వాళ్ళ పేరు అంతే కదా. ఆయన తప్పు అనిపించింది కదా.
ఏ కడుపుకు అన్నం తింటున్నా ఏం తింటున్నావు నువ్వు?
అన్నమే తింటానన్నా,
మరి అలా తల్లి భార్యని బిడ్డల్ని ప్రేమించినాడు మనిషి అన్నా ఏందన్నా నువ్వు?
మళ్ళా అవే మాట్లాడుతున్నావు. ఆ ప్రేమించడం ప్రేమించకపోవడము ఆయన ఇష్టము, ప్రేమించడం ప్రేమించకపోవడం ఆయన ఇష్టము.
ఏ ఊరికా పెట్టే ఏ ఉపయోగం లేదు. ఆయన ఇష్టమా? పూరి అనేవాడికి మంచి చెడు చెప్పే రైట్ నాకుంది, నా ఫ్రెండు. పెట్టు ఫోన్ పెట్టు.
అరే ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు కరెక్ట్ మాట్లాడితే పూరి గారు ఎందుకు అంత స్మూత్గా మొత్తం ఆల్ మీడియాస్లో కూడా వచ్చింది కదా.
అరే అరే ఊరుకో అన్నా నువ్వు పెట్టన్నా. ఏ అరే పూరి జగన్నాథ్ అనేవాడికి నన్ను కొట్టే అధికారం కూడా ఉంది, ఎందుకంటే మేము మాకు ముప్పై ఏళ్ల బంధం.
మీకు కూడా ఉందా హక్కు?
హైదరాబాద్ వచ్చారు, నేను అన్నా నువ్వు ఇటు తప్పు చేస్తున్నావు చెప్పే రైట్ నాకుంది, నన్ను తిట్టే రైట్ ఆయనకు ఉంది, నువ్వు వదిలే.
మీకుందా హక్కు? మరి స్వీకరించాలి కదా పూరి గారు, పూరి గారు స్వీకరించాలి కదా.
ఏది నీకు చెప్పిండా నేను స్వీకరించలేదని? నువ్వు అనంతపూర్లో ఉంటే చెప్పిండు వచ్చి చెయ్యవా స్వామి ఇంటర్వ్యూ చేయి.
టీవీ ఛానల్లో అంత వచ్చింది కదా, అంత వచ్చింది కదా. నేను జర్నలిస్ట్ అండి, నాకు చెప్పాల్సింది తెలుస్తుంది.
ఏ ఓ జర్నలిస్ట్ అండి గోలగుద్దా
నాకు నేను జర్నలిస్ట్, నాకన్నీ తెలుస్తుంటాయి, అన్నీ నేను సేకరించాలి కదా.
ఈయనకేమి పని పాటలేదు ఆయనకి.
బండ్ల గణేష్ గారితో ఇంటర్వ్యూకి రావాలి అంటే అన్నీ సరే ఓకే.
ఏ ఏందిరా ఏందినా నాగరాజన్న?
మెగా ఫ్యామిలీలోనే నాగబాబు గారు మా ఎన్నికల సమయంలో అనుకుంటా కోట శ్రీనివాసరావు గారిని విమర్శించారు. ఓకే, కోట గారిని తిట్టారు, కొంత విమర్శించి మాట్లాడారు. దాన్ని మీరు సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా?
అన్న నువ్వు ఇరికియాలని చెప్పకన్నా.
ఇరికిచ్చేది కాదన్నా, నేను అడుగుతున్నా. నువ్వు ఒక ఫ్యామిలీకి దగ్గర అయితే ఒక ఫ్యామిలీకి దూరంగా ఉండవు, అన్ని ఫ్యామిలీలు నీవే. నాగబాబు గారు
నాగబాబు అన్న ఆ రోజు నా కోటబాబు అని అట్లా అనుకుంటుంటే బాగుండేదని ఫీల్ అయ్యా.
ఓకే, ఇప్పుడు నేను ఒప్పుకుంటా, ఒక ఫ్యామిలీకి దగ్గర ఉంటే ఇంకో ఫ్యామిలీకి దూరం ఉండరు అనేసి అందరికీ దగ్గరగా ఉంటారు.
నే దగ్గర దూరమా, నాకు న్యాయం న్యాయమే, నాకు దగ్గరేం దూరమే, తప్పు చేస్తే నా భార్య పిల్లలతో కూడా గొడవ పడతా. మరి ఇంకేంది, నేను చెంచాగిరా వీళ్ళ దగ్గర ఎవరో నౌకరీ చేస్తున్నాను ఎవరి దగ్గరనా?
అంతేనంటారా? ఓకే, ఎవరి దగ్గర?
నా నా రక్తం నేను నమ్ముకొని నా కష్టం నెంబడి నేను బతుకుతున్నా, ప్రేమిస్తాను, గౌరవిస్తాను, అంతేగాని సేమ్ అది కూడా ఆశిస్తా.
ఓకే ఓకే,
వారు వన్ సైడ్ ఉండదు, లవ్ వన్ సైడ్ ఉంటుంది.
అంతేనంటారా? ఓకే ఓకే, భాష భాష ఏ బీప్స్ వేసుకోవాలా, ఏ బాబా బీప్స్ వేయండి అమ్మా, బీప్స్ కటింగ్ అది బీప్ వేయండి, బీప్ వేయండి చాలండి, బీప్.
సారీ బా వారు ఇది కట్ చేయండి అమ్మా,
భాష భాష కాస్త అదుపు వస్తుంది.
Sorry sir.
Okay, కాకపోతే బండ్ల గణేష్ గారికి పాపము రాజకీయాలు వచ్చినట్టు లేవు కదా, ఎందుకు?
ఎవడండి చెప్పింది రాజకీయాలు వచ్చి వచ్చినట్టు లేదండి అని? మీరే నేను వంద ఎన్ని పోటీ
అంతన్నాడు ఇంతన్నాడు అనేది ఒక సాంగ్ ఉంది కదా ఒకటి, ఇది జానపద గేమ్ ఉంది.
కాదన్నా, రాజకీయాలు వచ్చొచ్చు లేదనే మాట నువ్వు ఎట్లా మాట్లాడతావన్నా?
అవును, కాంగ్రెస్ పార్టీలో గత రెండు వేల పద్దెనిమిది వరకు ఆహో పోటీ చేయలేదు, అయిపోయి టికెట్ వచ్చేసింది, గెలుస్తున్నాను, అయిపోయా అయిపోయా మొత్తం మేమే మెజార్టీ ప్రభుత్వంలోకి వస్తున్నాము అని ఢిల్లీకి చక్కర్లు కొట్టారు కదా, హైదరాబాద్ ఢిల్లీ హైదరాబాద్ ఢిల్లీ.
పోటీ చేశానా?
చిట్ట చివరికి ఏమైంది, మీకు టికెట్ ఇవ్వలేదు.
ఇస్తే ఓడిపోయేవాడిని.
అది గెలుస్తానన్నారు మీరు, గెలుస్తారు, పార్టీనే అధికారంలోకి వస్తుందన్నారు.
అది బెటరా ఇది బెటరా అది అంటామండి. ఏనవన్నా అన్న ఈను ఈనన్నా అన్న దూర దూరంగా లేదు, దూరంగా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏమి లేదు కదా దూరం.
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నారు.
ఫస్ట్ నువ్వు నువ్వు ఫస్ట్ నువ్వు అభిమానం వేరు, రాజకీయాలు వేరు. నువ్వు నంబర్ వన్, నంబర్ టూ నువ్వు అన్న ఫోన్ వచ్చింది మర్చిపోయాను. కాంగ్రెస్ అది రాజకీయాల్లో కలిసి రావట్లేదు అన్నాడు, అది తప్పు. సోదరు రోజా రెండుసార్లు ఓడిపోయింది పోటీ చేసి ఎమ్మెల్యేగా, ఇప్పుడు మంత్రి అయ్యింది. ఓ ఓడిపోయినంత మాత్రం రాజకీయాల్లో దెబ్బతిన్నట్టు అట్లా అట్లా ఏమనుకోదు.
ఓకే
ప్రతి ఒక్కడికి ఓడిపోవటాలు గెలుపులు సహజం.
ఓకే
ఎవరో కొందరు అతీతులు ఉంటారు ఎప్పుడు గెలిచేవాళ్ళు, వాళ్ళ గురించి నేను మాట్లాడను. కానీ ఇందిరాగాంధీ గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఓడిపోయినంత మాత్రం రాజకీయ దరిద్రం కాదు. రాజకీయం ఒక పోరాటం, ఒక ప్రయత్నం, ఒక కమిట్మెంట్, ఒక ఒక నమ్మకం, ఒక ఎవడిష్టం వాడదండి. కొందరికి రాజకీయాలు ఇష్టం ఉంటుంది, కొందరికి వ్యాపారాలు ఉంటుంది, కొందరు నీలాంటి జర్నలిజం ఇష్టం ఉంటుంది, ఎవడిష్టం వాడిది. దానికి ఒక ఒక నేను ఏ ఎన్నికల్లో పోటీ ఒక పార్టీని, నేను కాంగ్రెస్ పార్టీలో ఉండగా పదేళ్ళు అధికారంలో ఉన్నాం, పదేళ్ళు అధికారంలో ఉన్నాం.
ఓకే.
ఆ రాజశేఖర్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మేము అధికారంలో ఉన్నాం.
రాజు మళ్ళా ఇదే మాట్లాడతారండి. రాజశేఖర్ గారు రెండు వేల పద్నాలుగు వరకు లేరండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు, రెండు వేల తొమ్మిది రెండోసారి సీఎం అయినాక సెప్టెంబర్లో ఆయన మరణించారు.
మళ్ళీ ఈయనకు ఆయన రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు అధికారంలో ఉన్నారు. లేరండి, అవన్నీ మాకు తెలుసండి. నువ్వు పుల్లలు పెట్టకండి, నువ్వు ఏదో ఇరికియ్యాలని నా ట్రోలింగ్ కోసం చేయకండి. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల రెండు వేల పద్నాలుగులో కానీ రెండోసారి కానీ ఆయన దయ వల్ల, ఆయన పోరాట పత్యం వల్ల అధికారంలోకి వచ్చింది.
రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది, విభజిత ఆంధ్రప్రదేశ్కి.
టీడీపీలో కాదు, ఆంధ్ర సంగతి నాకెందుకు ఇక్కడ రెండు వేల పద్
అదే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్, అక్కడ టీడీపీ.
రెండు వేల పద్నాలుగు వరకు అంటున్నా నాగరాజు అన్న.
రెండు వేల పద్నాలుగు అన్నారు మీరు, వరకు అనలేదు. కొద్దిగా మీరు యాస ప్రాస బాగుంటుంది కానీ వరకు అనలేదు, చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతున్నాయి.
అన్న నువ్వు చిన్నపిల్లల చేష్టాలు మానేసి సిన్సియర్గా మాట్లాడన్నా.
నేను జరిగిన మాట్లాడుతున్నా అంటే మనము మాట్లాడేటప్పుడు వ్యూవర్స్ కానీ వీక్షకులకి మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా.
నువ్వు కాదు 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 రెండు వేల పద్నాలుగు వరకు ఉంది, ఇక్కడ పులి స్టాప్ పెట్టారు. కాదు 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 నాగరాజన్న, ఇది కరెక్ట్ కాదు. నువ్వు చిన్నపిల్లాడు వ్యవహారాలు చేయమాక. ఇంటర్వ్యూ చేస్తే సింహంలా అడుగు, నేను సింహంలా చెప్తా. ఇరికి బాగా క్వశ్చన్ అక్కడ పులి స్టాప్ పెట్టలేదు, ఇక్కడ రెండు వేల పద్నాలుగు వరకు అన్నా.
సింహంలాగానండి, తప్పిస్తే రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ పార్టీ అంటే ఎట్లా వరకు ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. ఎందుకంటే మన మనము రాంగ్ సమాచారం ఇవ్వకూడదు.
ఇంతకుముందు ఏంది, ఇంతకుముందు నేరం చేశానా, ఇంతకుముందు మర్డర్ చేశానా?
లేదు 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 మర్డర్ లాంటిదే చేయబోయారు.
మరేంది వరకు ఏందన్నా? రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన సంగతి తెలియదా? రాజశేఖర రెడ్డి గారు రెండోసారి అధికారం తీసుకొచ్చిన సంగతి మాకు తెలియదా?
అది తెలుసు రెండు వేల తొమ్మిదిలో.
మరి ఏందండి నువ్వు మాట్లాడే మాటలు? మాట్లాడు, అడుగు.
నేను నేను చక్కగానే అడుగుతున్నాను, ఓకేనా? సరే, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే మళ్ళా తర్వాత రెండో నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు అతను ఈ రాజకీయాలకు నేను దూరము, రాజకీయాలకు సంబంధం లేదు నా ఇంటర్వ్యూలోనే అన్నారు. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీకి దూరం ఎక్కడైనాను, నేను రాజకీయాల్లో ఉన్నానని ఈరోజు అంటున్నారు కదా, మీరు ఇంతకు రాజకీయాల్లో ఉన్నారా లేదా?
ఉన్నా
ఉన్నారా? ఓకే, క్రియాశీలకంగా.
క్రియాశీలకంగా లేని ఒక అభిమాని, ఒక పార్టీ అభిమానిగా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అభిమానిగా.
ఓకే, కాంగ్రెస్ పార్టీ అభిమానంగా ఉన్నారు. టైగర్లు ఏమో టీఆర్ఎస్లో ఉన్నారు, అప్పుడు ఇక్కడేమో పిల్లులు ఎక్కడ?
సింహం ఉంది ఇక్కడ, ఇక్కడ ఇక్కడ సింహాలు ఇక్కడ ఉన్నాయి, అక్కడ టైగర్ ఉంటే ఇక్కడ సింహం ఉంది, రేవంత్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ.
ఓకే ఓకే, అయితే ఇక్కడ సింహము, అక్కడ పులి. అబ్బా,
అడవి అడవిలో ఒక టైగర్ ఒక్కటే ఉంటుందన్న, సింహం కూడా ఉంటుందన్న.
ఓకే. మరి బలవంతులు బలవంతుడు ఎవరు ఇక్కడ?
ఏ రోజు ఏమవుతుందో ఎవరికి తెలియదు, అదే రాజకీయం.
బలవంతుడు ఎవరు ఇక్కడ? టైగరు లైన్ అసలు ఏది?
అరే అన్ని బలం, ఏ రో ఏ పరిస్థితికి ఆ పరిస్థితి బలమేనన్నా.
ఓకే,
ఒకరోజు ఒకటే బలం ఉండదు, ఒకరోజు ఇండియా గెలుస్తుంది, ఒకరోజు పాకిస్తాన్ గెలుస్తుంది.
ఇదే కదా నాలకకు నరం లేకుండా మాట్లాడే భాష అంటే ఇదే కదా.
నీకు నీకు లేదు. అరే వంద మాట్లాడతావనే
ఏమి ధైర్యంగా చెప్పండి, ధైర్యంగా చెప్పండి. ఏమి తెలంగాణలో ఎవరు బలవంతుడు ధైర్యంగా చెప్పండి.
ఏం చెప్పు. ఈరోజు ప్రస్తుతానికి టీఆర్ఎస్ బలంగా ఉంది, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ బలం అవుద్ది. రాసుకో, ధైర్యమే ఉందా స్వామి?
అంతేనంటవా? మరి ఈరోజు బలంగా ఉన్నది భవిష్యత్తులో ఎందుకు ఉండదు?
ఇయ్యే అన్న అటు ఇటు గారి మాటలు మాట్లాడకన్నా.
ఈ స్ట్రైట్గా మాట్లాడుతున్నాను కదా, అంటే కారణాలు చెప్పండి, ఎందుకు వీక్ అవుతుంది, ఎందుకు వీక్ అవుతుంది?
అటు ఇటుగా ఈరోజు బలంగా ఉంది, రేపు ఎందుకు ఉండదు అంటే ఏందండి? ఎప్పుడు బా ఆంధ్ర భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీయే పదేళ్ల నుంచి అధికారం కోసం దా దాహదాలాడుతూ గోల్డ్ స్పూన్లో పుట్టిన రాహుల్ గాంధీ, మోతీలాల్ నెహ్రూ ముదిమనోడు, జవహర్లాల్ నెహ్రూ ముదిమనోడు, ఇందిరాగాంధీ మనోడు, రాజీవ్ గాంధీ కొడుకు, వాళ్ళ వంశం అంతా ప్రధాన వంశం రోడ్డు మీద తిరిగి తిరుగుతున్నాడు ఇవాళ పాపం. నువ్వు అంటకై మన చేతుల్లో ఏది ఉండదు.
రోడ్డు మీద పాదయాత్ర చేస్తున్నాడు ఆయన, భారత్ జోడో.
అరే చెప్తున్నా, పాదయాత్ర పాదయాత్ర జోడే అన్ని చేస్తా.
పాపం వేరే విధంగా తిరగడం లేదు ఆయన, పాపం ఆస్తులు పోగొట్టుకొని తిరగడంలే.
అరే చెప్తున్నా అన్న, అయ్యే చెప్తున్నా, ఆస్తులు పోగొట్టుకొని తిరుగుతాను ఇయ్యే ఇయ్యే నువ్వు నువ్వు జోడే కాదు, నువ్వు ఏ రోడ్డు మీద తిరుగుతున్నా అంటే జనంలో తన మన జనంలో తన తన వంశం గురించి చెప్పుకోవడం, తన పార్టీ గురించి చెప్పుకోవడానికి, తన దేశం గురించి చెప్పుకోవడానికి, తన కష్టం చెప్పుకోవడానికి.
భారత్ జోడో యాత్ర, దాన్ని గౌరవించండి, దాన్ని గౌరవించండి.
అందుకని ఎవడో నెక్స్ట్ ఏం వస్తుంది, రేపేం రేపు నువ్వు బయటికి పోతే కారే గుద్ది చావచ్చు.
మరి ఇప్పుడు మీరే అన్నారు కదా, ఇప్పటి వరకు టీఆర్ఎస్ బాగుంది, రేపు కాంగ్రెస్ బాగుంటుంది అంటున్నారు కదా.
అరే రేపటి చెబుతా నువ్వేం దేవుడు వానా? ఆశ, ఆలోచన, మనం ప్లాన్ వేస్తాం, భగవంతుడు మాస్టర్ ప్లాన్ వేస్తాడు. మన ఆలోచన ఇది. నెక్స్ట్ కాంగ్రెస్ అధికారంలో రావాలని నాకుంది, వస్తుందో రాదో జనం నిర్ణయిస్తారు, అంతే.
ఓకే ఓకే ఓకే.
దానికి ఏంది పెద్ద రాకెట్, నువ్వు అట్టన్నావేంది, ఇట్టన్నావేంది, దీనికన్నావేంది అంటావేందన్నా?
మరి కాంగ్రెస్ సార్, కాంగ్రెస్ పార్టీ మీద అంత అభిమానం కదా, మరి రాహుల్ గాంధీతో వెళ్ళి పాదయాత్ర చేయకూడదా?
చే ఎందుకు చేస్తా ఇక్కడ రేపు తెలంగాణలోకి వచ్చినప్పుడు వెళ్తా కదా.
ఖచ్చితంగా వెళ్తారా? తెలంగాణ అంతా పర్యటిస్తారు మీరు?
తెలంగాణ మా షాద్నగర్ నియోజకవర్గం అంతా ఎంత ఖచ్చితంగా నాకు నాకు వీలైన రోజులు పర్యటిస్తా.
సరే, రాజకీయాలంటే వద్దులండి. ఎన్నికలంటే బండ్ల గణేష్ గారికి అచ్చు రాలేదేమో కదా.
ఎవడు చెప్పి ఆ ఎలక్షన్లు? ఒక ఎలక్షన్లో ఓడిపోతే ఏ ఎలక్షన్లో ఓడిపోయినా మన మాలో
మీరు ఎలక్షన్లో ఓడిపోలేదు, టికెట్ రాలేదు కాంగ్రెస్లో. మా ఎలక్షన్స్లో కూడా వచ్చి ఆహా ఓహో అంటూ బీరాలు పలికారు.
రాకపోతే ఏందండి? అరే
కోకాపేటలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, మాకు సొంత భవనం నిర్మిస్తా, అది ఇది ఆహా ఓహో అంటే తీరా చూస్తే ఏమి లికా లికా దస్ పేజీ లికా ఆయా దో మార్కాయా అనేసి మాకు రాజీనా మా మా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తా అది ఇది అని అన్నారు ఆ రోజు.
నేనే నేను మహా మా కోకాపేటలో కోకాపేటలో ఏమన్నాను? ఏ దేనికి ఏమైతే అన్నాను?
దేనికి? సినీ ఆర్టిస్టులకు సినీ ఆర్టిస్టులకు కార్మికులకు కార్మికులకు మా జనరల్ సెక్రటరీ అయితే అయితే అదే ఎందుకు తప్పుకున్నారు?
ఏమైతే అన్నాను? దేనికైతే అన్నాను? దేనికైతే అన్నాను? అయితే నేను పోటీ చేశానా? ఎందుకు తప్పుకున్నానంటే ఆ రోజు పరిస్థితుల్లో అందరు అడిగారు.
జీవితాన్ని ఓడించి తీరుతాను అది ఇది అన్నారు.
అరే ఓడించాక ఓడిపోయిందిగా, ఓడి ఎవరు ఓడిపోయింది ఎవరు ఎవరు రాజకీయం అంటే ఏం చేస్తారే?
ఎవరు ఓడించారా ఓడిపోయారా? ఓడించారా ఓడిపోయారా? ఓడించారా ఓడిపోయారా?
అరే అన్న నువ్వు అట్లా ఊపకుండా అరవకుండా మాట్లాడన్నా నువ్వు.
నువ్వు అరుస్తున్నావన్నా.
ఏ నువ్వు అరవటం కాదు, ఓడించారు ఓడిపోయారు ఏందండి? జీవితం ఓడిపోలేదా?
ఓడిపోయారు, ఓడిపోయారా మీరు ఓడించారా?
నేను ఓడించాం, అందరం మా ప్రయత్నం ఓడియాలనుకున్నా ఓడించాం అంతే.
ఓకే, ఓడించామని ఒప్పుకుంటారు కదా, ఎందుకు జీవిత గారంటే అంత కసి?
ఎందుకు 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 ఉండద్దు? ఎవరికి ఎవడిష్టం వాడిది, ఎవడిష్టం వాడిది. అందరినీ ప్రేమించాను నేనేమన్నా యేసుప్రభునా, అల్లానా, పరమేశ్వరునా?